పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో కారుణ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరునాళ్లను తలపించేలా 3 రోజుల పాటు సంబురాలు జరగనున్నాయి. పండుగతో పాటు మన సాంప్రదాయాలను తెలిపే విధంగా జూదాలకు కూడా పోకుండా అవగాహన కల్పిస్తున్నారు. దేశ విదేశాల నుంచి వస్తున్న వారితో పాటు చుట్టుపక్కల గ్రామాల వారు ఇందులో పాల్గొంటున్నారు. అందరూ కలిసి ఒకే చోట కలిసి ప్రేమానురాగాలు పంచుకోవాలనే ఉద్దేశంతో కారుణ్య ట్రస్ట్ అధినేత తుంగా నాగేశ్వరరావు ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు.
కారుణ్య ట్రస్ట్ నేను చైర్మన్ కూడా. అలాగే మన పాలకొల్లు నియోజకవర్గం ప్రజలకు, ఆచంట నియోజకవర్గం ప్రజలకు మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన నీటిపారుదల శాఖ మినిస్టర్ గారు మరి ఆయనకు, నా పితాని సత్యనారాయణ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా నియోజకవర్గంలో మరి ఎప్పటి నుంచో మన రాష్ట్ర వైడ్లో కూడా, రాష్ట్ర స్థాయిలో కూడా మరి సంక్రాంతి సంబరాలు అనేవి ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది. ఆ వస్తూ చక్కగా జరుపుకునే పరిస్థితిలో మరి వైఎస్ఆర్ పార్టీ కూడా మరి ఆ టైంలో గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది. మరి ఆ గవర్నమెంట్ టైంలో అయితే ఈ పందాలు వేయండి తీయండి వేయండి తీయండి అలాగే మరి అనడమే సరిపోయేది. ప్రజలు కూడా అనేక ఇబ్బందులకు గురయ్యారు తప్ప ఎవరో సుఖంగా మరి పండగ జరుపుకునే పరిస్థితి ఉండేది. ఇప్పుడైతే మరి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మరి రామానాయుడు గారు రాష్ట్ర ప్రజలందరికీ కూడా పండగ సంతోషంగా జరుపుకోమని మరి ఆయన ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆయన మాట విని మరి మన రాష్ట్రంలో మన జిల్లాలో కాకుండా రాష్ట్ర వారీగా కూడా మరి సంక్రాంతి ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నారు. మరి ఇలాంటి పార్టీ నిత్యము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మన రిమ్మల రామానాయుడు గారు మరి ఆయన ఎమ్మెల్యే అయిన కాడి నుంచి మరి టౌన్లో కానీ లేకపోతే శ్మశానం కానీ మరి ఎన్నో అభివృద్ధి పనులు చేసుకుంటూ ఆయన చక్కగా మరి ఫోన్ చేసిన కార్యకర్తకు స్పందిస్తూ మరి చక్కగా చేస్తున్నారు పరిపాలన. అలాంటి ఆయన మరి ఎన్నిసార్లు అయినా సరే ఎమ్మెల్యే ఆయనే అవ్వాలి, మినిస్టర్ ఆయనే అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పితాని సత్యనారాయణ గారు కూడా మరి ఆయన కూడా ఆయన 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 కుటుంబం కూడా సంతోషంగా మరి పండుగ జరుపుకుంటూ సంతోషంగా ఉండాలని, ప్రజలకు అడిగినవి అన్నీ చేసి పెడుతూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి మా పాలకొల్లు నియోజకవర్గం ప్రజలకు, ఆచంట నియోజకవర్గ ప్రజలకు మరి పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కడింపొందులో మరి జెయింట్ వీలు, అలాగే మరి సంక్రాంతి సంబరాలు, కాశమ్మ తల్లి అమ్మవారి జాతర, ఇవన్నీ కూడా మరి పాలకొల్లు నియోజకవర్గం ప్రజలు అలాగే మన రాష్ట్ర ప్రజలు అందరూ కూడా తిలకిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.